ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన విష్ణు సహస్రానికి శంకర భాష్యాన్ని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇవాళ మళ్ళీ స్తోత్రపరంగా యాభై ఆరో శ్లోకము, భాష్యపరంగా అరవై తొమ్మిదో శ్లోకం నుంచే కొన్ని శ్లోకాలు చూసుకుంటూ వెళ్దాము. అజః మహార్హః స్వాభావ్యః జితామిత్రః ప్రమోదనః ఆనందః నందనః అనందః లేదా నందః సత్యధర్మ త్రివిక్రమః. అజః ఆత్ విష్ణోః అజాయత ఇతి కామః అజః. ఆత్ అంటే అకారం అంటే విష్ణువు. ఆ విష్ణువు నుంచి జన్మించినవాడు కాబట్టి ఆయనను కాముణ్ణి అజుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ చెప్పబడుతూ ఉన్న అజుడు కాముడు. మహః పూజా తత్ అర్హత్వాత్ మహార్హః. మహః అంటే పూజ అని అర్థము. ఆ పూజకు అర్హుడై ఉండడం చేత ఆయన మహార్హుడు. స్వభావేన ఏవ అభావ్యః నిత్య నిష్పన్న రూపత్వాత్ ఇతి స్వాభావ్యః. స్వయంగా అభావ్యుడు అంటే జన్మ లేనివాడు, ఉద్భవం లేనివాడు. ఎందుకు అంటే నిత్యసిద్ధమై ఉండడం చేత. ఆయనది నిత్యసిద్ధమైన స్వరూపం కాబట్టి స్వయంగా మళ్ళీ జన్మించడం అన్నది వేరేగా లేదు. అందుకని ఆయన స్వ అభావ్యః అని మన శంకర్ల వారు ఆ నామాన్ని విడదీశారు. జితాహ అమిత్రాహ అంతర్వర్తినః రాగద్వేషాదయః బాహ్యాః చ రావణ కుంభకర్ణ శిశుపాలాదయః ఏన అసౌ జితామిత్రః. ఏనా ఎవరి చేతనైతే అమిత్రులందరూ శత్రువులందరూ జితాహ జయించబడ్డారో, ఎవరైతే శత్రువులందరినీ జయించాడో ఆయన జితామిత్రుడు. జిత అమిత్రుడు. అమిత్రులు అంటే శత్రువులు. ఎవరెవరు శత్రువులు అంటే రాగము ద్వేషము మొదలైన అంతర్వర్తినః లోపల ప్రవర్తించే శత్రువులు, అంతఃశత్రువులు కాక రావణుడు, కుంభకర్ణుడు, శిశుపాలుడు మొదలైన బాహ్య అమిత్రులు, బాహ్యమైన శత్రువులు. అంతఃశత్రువులను బాహ్య శత్రువులను అందరినీ జయించాడు కాబట్టి ఆయన జిత అమిత్రుడై ఉన్నాడు, జితామిత్రుడు.
లేదా ఇదే నామాన్ని జిత మిత్రుడు అని ఒకవేళ చూసామంటే మిత్రులను కూడా దయతో, ధర్మంతో, సత్యంతో, జ్ఞానంతో మొదలైన సద్గుణాలతో జయిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఆ విధంగా జిత మిత్రుడు, శత్రువులను జయిస్తాడు కాబట్టి జిత అమిత్రుడు అయి ఉన్నారు. తర్వాత ప్రమోదనః. స్వాత్మ అమృత రసాస్వాదనాత్ నిత్యం ప్రమోదతే ధ్యాయినాం ధ్యానమాత్రేణ ప్రమోదం కరోతి ఇతి వా ప్రమోదనః. ఆయన నిత్యము స్వాత్మ అమృత రసాన్ని, స్వాత్మానందాన్ని అనుభవిస్తూ ఉండడం చేత, ఆస్వాదిస్తూ ఉండడం చేత ఎప్పుడూ ప్రమోదంతో ఉంటారు. కాబట్టి ఆయన పేరు ప్రమోదనః. కాక ఎవరెవరైతే ధ్యానిస్తూ ఉన్నారో వాళ్లకు ఆ ధ్యాన మాత్రానికే ప్రమోదాన్ని ఇస్తూ ఉంటారు కాబట్టి కూడా ఆయన ప్రమోదనః అయి ఉన్నారు. తర్వాత ఆనందః. ఆనందః స్వస్వరూపమస్య ఇతి ఆనందః. ఆయన స్వరూపమే ఆనందం కాబట్టి ఆయన పేరు ఆనందం. ఇది మనకెట్లా తెలుస్తుంది అంటే ఏతస్యైవ ఆనందస్య అన్యాని భూతాని మాత్రాం ఉపజీవంతి ఇతి శృతేః. ఏ ఆనందం చేతనైతే అన్య జీవులన్నీ జీవిస్తూ ఉన్నాయో అది ఆనంద స్వరూపం. ఆనందం లేకపోతే ప్రాణులు బ్రతికి ఉండలేవు. ఎంతో కొంత ఆనందం ఉంటేనే ప్రాణులు జీవిస్తూ ఉంటాయి. అంత దుఃఖమయమై ఉంటే బ్రతికుండడం కష్టము. తర్వాత నందనః. నందయతి ఇతి నందనః, ఆనందింపచేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన నందనుడు. ఆ తర్వాత సర్వాభిః ఉపపత్తిభిః సమృద్ధః నందః. అన్నీ సాధించుకుని ఉండడం చేత, సమృద్ధిగా ఉండడం చేత ఆయన నందః అయి ఉన్నారు. కాక సుఖం వైషయికం న అస్య విద్యతే ఇతి అనందః. ఒకవేళ ఈ నామాన్ని నందనః నందః అని విడదీస్తే నందము అన్నదానికి అర్థం చూసాము. కాక ఒకవేళ నందనః అనందః అని ఒకవేళ విడదీస్తే అనందానికి అర్థం చూద్దాము. విషయాలతో కూడిన సుఖమేమున్నదో అది ఈయనలో కనిపించదు. ఈయన విషయ సుఖాలను పట్టించుకోరు, ఆయనకి అక్కర్లేదు కాబట్టి ఆయన అనందః, విషయ సుఖాలకు ఆనందించేవారు కాదు అని ఆ నామానికి అర్థం చెప్పుకోవచ్చు.
తర్వాత యహ వై భూమా తత్సుఖం నా అల్పే సుఖమస్తి ఇతి శృతేహ. ఎవరైతే భూమా అయి ఉన్నారో ఆయనే సుఖం, ఆనందం అయి ఉన్నారు. అల్పుల యందు సుఖం అన్నది నాస్తి, ఉండదు అని మనకు వేదం చెప్తూ ఉన్నది. తర్వాత సత్య ధర్మ జ్ఞానాదయ అస్య ఇతి సత్యధర్మ. సత్యమైన జ్ఞానము మొదలైన ధర్మాలు ఎవరి యందున్నాయో ఆయన సత్యధర్ముడై ఉన్నాడు. త్రయః విక్రమాః త్రిషు లోకేషు క్రాంతాః యస్య సహ త్రివిక్రమః. మూడు అడుగులతో మూడు లోకాలను ఆక్రమించి వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయన త్రివిక్రముడు. త్రీణి పదా విచక్రమే ఇతి శృతేహే. మూడు పాదాలతో వ్యాపించి ఉన్నాడు అని వేదం కూడా చెప్తూ ఉన్నది. త్రయః లోకాః క్రాంతాః ఏన ఇతి వా త్రివిక్రమః. మూడు లోకాలను ఆక్రమించి వ్యాపించి ఉండడం చేత ఆయన త్రివిక్రముడు. త్రిహీతి ఏవ త్రయః లోకాః కీర్తితాః మునిసతమైః క్రమతే తాన్ త్రిధా సర్వాన్ త్రివిక్రమః అసి జనార్దన ఇతి హరివంశే. హరివంశంలో ఏం చెప్పారంటే మనకు త్రివిక్రముల్లో త్రి అంటే ముల్లోకాలు అని ముని సత్తముల చేత కీర్తింపబడుతూ ఉంటుంది, చెప్పబడుతూ ఉంటుంది. మునులు ఏమంటారంటే త్రి అంటే ముల్లోకాలు, త్రిలోకాలు. ఇప్పుడు తాన్ ఆ మూడు లోకాలను త్రిధ మూడు విధాలుగా క్రమతే ఆక్రమిస్తూ వ్యాపిస్తూ ఉండడం చేత ఆయన త్రివిక్రముడై ఉన్నాడు ఆ జనార్దనుడు అని మనకు మనవాళ్ళు చెప్తూ ఉండడం వల్ల తెలుస్తూ ఉన్నది. ఆ తర్వాత మహర్షి కపిలాచార్య కృతజ్ఞ మేదినీపతి త్రిపదః త్రిదశాధ్యక్ష మహాశృంగ కృతాంతకృత్. మహర్షి కపిలాచార్య ఇతి సవిశేషణం ఏకం నామ. మహర్షి కపిలాచార్య అని ఒకే నామంగా తీసుకోవాలి, మహర్షి అన్న విశేషణంతో పాటు. మహాన్శ్చాసౌ ఋషి చైతి మహర్షి. ఆయన మహా ఋషి అయి ఉండడం చేత మహర్షి. కృత్స్నస్య వేదస్య దర్శనాత్. ఎందుకు ఋషి అంటే వేదాలు మొత్తము దర్శించాడు కాబట్టి ఆయన మహర్షి అయి ఉన్నారు.
అన్యేతు వేదైక దేశ దర్శనాత్ ఋషయః. మామూలుగా ఋషులు అనేవరిని పిలుస్తామంటే ఏదో ఒక వేదాన్ని తెలుసుకుని ఉన్నవాడు ఎవరైనా సరే, అన్యే వేరే వాళ్ళు ఒక్క వేదాన్ని మాత్రం దర్శిస్తే వాళ్ళను ఋషులు అని పిలుస్తారు. లేదా వేదంలో ఏదో ఒక భాగాన్ని దర్శిస్తే వాళ్ళను ఋషులు అంటారు. అయితే కృత్స్నస్య వేదస్య దర్శనాత్, వేదాలను శాంతంగా సమగ్రంగా పూర్తిగా దర్శించిన వాళ్ళను మహర్షులని పిలుస్తారు. కపిలః చ అసౌ సాంఖ్యస్య శుద్ధతత్వ విజ్ఞానస్య ఆచార్యః చ ఇతి కపిలాచార్యః. మన కపిలుల వారు సాంఖ్యమంటే శుద్ధతత్వ విజ్ఞానం, దానికి ఆచార్యులై ఉండడం చేత కపిలాచార్యులై ఉన్నారు. శుద్ధాత్మతత్వ విజ్ఞానం సాంఖ్యమితి అభిధీయతే ఇతి వ్యాస స్మృతేః. వ్యాసుల వారు మనకేం చెప్పారంటే సాంఖ్యం అంటే అర్థం ఏంటి అని, శుద్ధ ఆత్మతత్వ విజ్ఞానం ఏదున్నదో దాని పేరు సాంఖ్యం అన్నారు. అటువంటి సాంఖ్య దర్శనాన్ని ఉపదేశం చేసిన వారు మన కపిలాచార్యుల వారు. ఋషిం ప్రసూతం కపిలం మహాంతం ఇతి శృతేః చ. వేదాలు కూడా కపిలుల వారి గురించి చెప్తూ ఉన్నాయి. అప్పుడు ప్రసవమైన జన్మించిన ఆ మహర్షి కపిలుల వారితో ఆయన గురించి అని మనకు వేదంలో కూడా చెప్పబడుతూ ఉండడం చేత ఆయన మహర్షి కపిలాచార్యులను మనకు తెలుస్తూ ఉన్నది. సిద్ధానాం కపిలః మునిః ఇతి స్మృతేః చ. మన భగవద్గీతలో కూడా భగవంతుడు సిద్ధులలో నేను కపిల మునిని అయి ఉన్నాను అని చెప్పారు. కృతం కార్యం జగత్ జ్ఞః ఆత్మ కృతం చ తత్ జ్ఞః చ ఇతి కృతజ్ఞః. కృతం అంటే కార్యం అంటే ఈ జగత్, జ్ఞః అంటే ఆత్మ. ఇప్పుడు ఆ కృతమైన జగత్ గురించిన జ్ఞానం కలిగి ఉన్న ఆత్మ ఏదున్నదో అది కృతజ్ఞః అంటే జగదాత్మ అని అర్థము. ఆ తర్వాత మేదిన్యాహ భూమ్యాహ పతిః మేదినీపతిః. మేదిని అంటే భూమి, భూమికి పతి కాబట్టి మేదినీపతి అయి ఉన్నారు. త్రీణి పదాని అస్య ఇతి త్రిపదః. ఆయన మూడు పాదాలతో ఉంటారు కాబట్టి త్రిపదులై ఉన్నారు. త్రీణి పద విచక్రమే ఇతి శృతేహే, మూడు పాదాలతో ఆయన వ్యాపిస్తూ ఉంటారు అని వేదం కూడా చెప్పింది కాబట్టి ఆయన త్రిపదుడు అయి ఉన్నాడు. గుణావేశేన సంజాతాః తిస్రః దశాః అవస్థాః జాగృదాదయః తాసాం అధ్యక్షః ఇతి త్రిదశాధ్యక్షః.
గుణాలు ఆవేశించడం వల్ల కలిగే మూడు దశలుంటాయి. మనలోని మూడు రకాల గుణాల వల్ల మనకు మూడు రకాల అవస్థలు లేదా దశలుంటాయి. వాటిని జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలని పిలుస్తారు. ఆ అవస్థలన్నింటిలో, ఆ మూడు అవస్థల్లో, అవస్థాత్రయంలో అధ్యక్షుడిగా అంటే సాక్షిగా ఉంటాడు కాబట్టి ఆయన త్రిదశాధ్యక్షుడు. మత్స్యరూపీ మహతీ శృంగే ప్రళయాంబోధౌ నావం బద్ధ్వా చిక్రీడః ఇతి మహాశృంగః. మత్స్యరూపంగా గొప్ప శృంగంతో, కొమ్ముతో ప్రళయ అంబుదిలో, ప్రళయకాలంలోని సముద్రపు జలాల్లో ఆయన పెద్ద కొమ్ముకు నావను కట్టుకుని ఆడుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆయన మహాశృంగ అయి ఉన్నారు. కృతస్య అంతం సంహారం కరోతి ఇతి. కృతం అంటే జగత్ అని చూసుకున్నాము, కార్యమని. ఆ జగత్తు యొక్క అంతము అంటే సంహారం చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన కృత అంతకృత్, కృతమైన జగత్తు యొక్క అంతాన్ని కృత్ చేసేవాడు అని అర్థము. లేదా దాన్ని కృతాంత కృత్ అని విడదీశామంటే కృతాంతం మృత్యుం కృంతతీతివా అని దానికి ఇంకొక అర్థం వస్తుంది. కృతాంతుడు అంటే మృత్యువు, మృత్యువును కృంతనం చేస్తాడు, సంహరిస్తాడు కాబట్టి ఆయన కృతాంత కృత్ కూడా అవుతాడు. కృత అంతకృత్ లేదా కృతాంత కృత్ అని రెండు రకాలుగా విడదీయొచ్చు దాన్ని. కృతమైన జగత్తుని అంతం చేసేవాడు లేదా అంతం చేసే మృత్యువును అంతం చేసేవాడు అని ఆ నామానికి అర్థము. ఆ తర్వాత మహావరాహ గోవింద సుషేణ కనకాంగది గుహ్య గభీర గహన గుప్త చక్రగదాధర మహాంశ్చ అసౌ వరాహ చైతి మహావరాహ. మహావరాహము, పెద్ద వరాహ స్వరూపంలో ఉండడం చేత ఆయన మహావరాహమై ఉన్నారు. గోభిః వాణీభిః విందతే వేత్తి వేదాంత వాక్యైః ఇతి వా గోవిందః. గోవులంటే వాక్కులు, వాక్కుల చేత తెలియబడేవాడు.
అట్లానే వేత్తి వేదాంత వాక్యైః, వేదాంత వాక్యాల చేత తెలియబడేవాడు కాబట్టి ఆయన గోవిందుడు. గోభిః ఏవ యతః వేద్యః గోవిందః సముదాహృతః ఇతి శ్రీ విష్ణు తిలకే. గోవుల చేత తెలియబడేవాడు అంటే వాక్కుల చేత, వేదవాక్యాల చేత తెలియబడేవాడు కాబట్టి ఆయన గోవిందుడని చెప్పబడతాడు అని మనకు విష్ణు తిలకం చెప్తూ ఉన్నది. శోభనాసేన గణాత్మిక యస్య ఇతి సుషేణః. సు అంటే శోభనమైన గణాలతో కూడిన సేన ఆయనకున్నది కాబట్టి ఆయన సుషేణః అయి ఉన్నారు. సుసేనః కలిపితే సుషేణః అవుతుంది. కనకమయాని అంగదాని అస్య ఇతి కనకాంగది. కనకమయమైన బంగారుమయమైన అంగదాలు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన కనకాంగది అయ్యారు. రహస్యోపనిషత్ వేద్యత్వాత్ గుహాయాం హృదయాకాశే నిహితః ఇతి వా గుహ్యః. ఉపనిషత్ రహస్యాల చేత తెలియబడేవాడు కాబట్టి ఆయన గుహ్యుడై ఉన్నాడు. కాక హృదయాకాశం అన్న గుహలో ఉంటూ ఉండడం చేత ఆయన గుహ్యుడయ్యాడు. గుహలో ఉంటాడు కాబట్టి ఆయన గుహ్యుడు. హృదయ కుహరంలో, హృదయ గుహలో ఉంటారు కాబట్టి గుహ్యుడు. కాక గుహ్యమైన ఉపనిషత్ రహస్యాల చేత తెలియబడేవాడు కాబట్టి గుహ్యుడు. తర్వాత జ్ఞానైశ్వర్య బల వీర్యాదిభిః గంభీరః గభీరః. గభీరమన్న గంభీరమన్న ఒకటే అర్థము, లోతుగా ఉండడము అని. జ్ఞానము, ఐశ్వర్యము, బలము, వీర్యము మొదలైన వాటన్నింటి చేత నిండుగా నిండి లోతుగా ఉన్నాడు కాబట్టి ఆయన గంభీరుడు, గభీరుడు. దుష్ప్రవేశత్వాత్ గహనః. ఆయన్ని ప్రవేశించడము మామూలుగా సాధ్యం కాదు, జ్ఞానం చేత మాత్రమే అది కలుగుతుంది. కాబట్టి ఆయన దుష్ప్రవేశుడై ఉన్నాడు, గహనంగా ఉంటాడు. తర్వాత అవస్థాత్రయ భావాభావ సాక్షిత్వాత్ గహనః వా. అవస్థాత్రయం అంటే మనం ఇందాక చూసుకున్నట్టు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు, త్రిదశలు. ఆ త్రిదశల్లో సాక్షిగా ఉంటాడు కాబట్టి త్రిదశాధ్యక్షుడు. కాక సాక్షిగా ఉంటూ ఆ మూడు అవస్థల్లో ఉన్న భావాలను అభావాలను తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి ఆయన గహనుడు అయి ఉన్నాడు. తర్వాత వాక్మనస అగోచరత్వాత్ గుప్తః. వాక్కులకు కానీ మనసుకు గాని ఇంద్రియాలకు గాని వేటికి తెలియబడేవాడు కాదు, జ్ఞానానికి మాత్రమే తెలియబడేవాడు కాబట్టి ఆయన గుప్తః అయి ఉన్నారు. ఏషః సర్వేషు భూతేషు గూఢః ఆత్మా న ప్రకాశతే ఇతి శృతేః. ఏషః అయిన సర్వభూతాల్లో గూఢంగా నిగూఢంగా ఉంటారు, అంతటా ఉన్న ఆత్మ, కానీ మాత్రము కనిపించరు. ఎందుకు? అజ్ఞానానికి తెలియబడే వస్తువు కాదది. మనస్తత్వాత్మకం చక్రం బుద్ధితత్వాత్మికాం గదాం ధారయన్ లోకరక్షార్థం ఉక్తః చక్రగదాధరః. మనస్తత్వమన్న చక్రాన్ని, బుద్ధితత్వమన్న గదను ధరించి ఆయన లోకరక్షణ చేస్తూ ఉంటారు కాబట్టి అని చెప్పబడింది. ఆయన చక్రాన్ని గదను ఎందుకు ధరిస్తారు అంటే లోకరక్షార్థం, లోకాన్ని రక్షించడం కోసమే. ఆ చక్రము గద ఏమి అంటే ఒకటి మనసు, ఒకటి బుద్ధి అని ఉక్తః చెప్పబడ్డాడు కాబట్టి ఆయన చక్ర గదాధరః అయి ఉన్నారు. మనము ఇవాళకి ఇక్కడికి ఆపుదాము. వచ్చే వారం కలిసి కూర్చుని తర్వాత శ్లోకాల్లో ఉన్న నామాలకు అర్థాలు చూసుకుంటూ వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.